పళ్ళెరమ్ము నిండ బహువిధ ఫలముల పేర్చినాను స్వామి ప్రీతిమీర నారగించుమయ్యనువైన వానిని కనుల విందు నాకు కడుపు నిండు. వకుళమాల కలదు వంట ఇంటిని చూడ నువిద తోడ నూయలూగగలవు. పెట్టి పుట్టు బిడ్డ పెనిమిటి వీవయ స్వామి నీదు భాగ్యమేమో భళిరా. ఆలుగలదు నీకు నల్లంత దూరాన భార్య చెంతనున్న బాధ తెలియు. చేరబోయదీవు తీరుబాటున్ననే భాగ్యమనిన నీదే స్వామి భళిరా. లక్షలాదిగనుంద్రు నిరీక్షతోడ నన్ను గుర్తించే ఎట్టుల నెన్నగలవు. నీదు పాదాల ముద్రలు నాదు కనుల గాంచగలుగుదువో స్వామి కనులగనుము. నిన్ను స్మరింపనేరని నిమిషములను లెక్కగట్టంగనే వియులేనలేవు. నిన్ను స్మరించు కాలమ్మునెన్నబూన సాధ్యపడదయ్య లెక్కించ స్వామి ఎప్పుడు. అప్పు చేకొని పెండ్లియా అందుకొరకు వడ్డీ చెల్లింపు మాదియ. బాగుబాగు రుణము తీరుట ఎప్పుడో ఎటుల స్వామి చెల్లువేయుటకెన్నేళ్ళు చెప్పవయ్య. అమ్మ నలివేలు మంగమ్మ నాదరమున జేరు సమయాన నప్పులు చిత్తమందు కలత కలిగించవా స్వామి. కంటికెటుల నిదరవచ్చుట సాధ్యము నీకు చెప్పుమా. పరగ శ్రీశైలమైనను తిరుమలైన నీసుడైనను శ్రీ వెంకటేశుడైన నొక్కడేయని నమ్ముచునుందు స్వామి వమ్ము కాలేదు నా నమ్మకమ్ములెప్పుడు. శంఖమూదగ నిర్వుర సాధులూర ఆయుధమ్ములు నిర్వురక మరియుండే వరములిచ్చుటయందును స్వామి నాకు భేదమేమియు కన్పడలేదు సుమ్ము. మనసు మాయజేసి మనుజుని యాడించు అదుపులోన నుంచునంతరాత్మ ఆత్మసాక్షి వీవే అనుసరించద స్వామి మార్గదర్శి వగుచు మన్ననలిడు.